రెండోసారి టీ20 ప్రపంచ కప్ గెలుచుకుని విశ్వ విజేతగా నిలిచిన భారత్ జట్టుకు అభినందనలు. 140 కోట్లు భారతీయుల ఆకాంక్ష నిలబెడుతూ రోహిత్ సేన సాధించిన విజయం చరిత్రలో నిలిచిపోతుంది. దక్షిణాఫ్రికాతో జరిగిన తుది పోరులో జట్టు మొత్తం సమిష్టిగా రాణించిన తీరు అద్భుతం. సగర్వంగా ప్రపంచ కప్ సాధించి పెట్టిన భారత్ క్రికెటర్లకు పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ విజయం భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాయకం. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ క్రికెట్లో భారత్ మరిన్ని విజయాలు అందుకోవాలి ఆకాంక్షిస్తున్నాను. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హర్షం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ భారత క్రికెట్ జట్టు నేడు చరిత్ర సృష్టించింది. 17 సంవత్సరాల తర్వాత ప్రతిష్టాత్మకమైన టీ20 ప్రపంచ కప్ గెలుచుకోవాలనే కలను సాధించి రోహిత్ సేన మొత్తం జట్టు మరియు సహాయక సిబ్బందికి నా హృదయపూర్వక అభినందనలు. మన దేశాన్ని ఆనందం మరియు వేడుకలో ముంచెత్తినందుకు ధన్యవాదములు. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ టీ20 ప్రపంచ కప్లో వారు ఆదర్శపరమైన విజయాన్ని అందించారు. టోర్నీ అంతటా వారు అద్భుతమైన నైపుణ్యం మరియు స్ఫూర్తిని ప్రదర్శించారు అని చెప్పుకొచ్చారు. క్రికెట్ ఆఫ్ గాడ్ Sachin Tendulkar మాట్లాడుతూ 2011 ప్రపంచ కప్ విజయాన్ని కోల్పోయిన నా స్నేహితుడు రాహుల్ ద్రావిడ్కు చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ టీ20 ప్రపంచ కప్ విజయాల్లో అతని సహకారం అపారమైంది. నేను అతని కోసం చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పుకొచ్చారు. మహేంద్ర సింగ్ ధోని మాట్లాడుతూ వరల్డ్ కప్ ఛాంపియన్స్ 2024 నా హార్ట్ రేట్ పెరిగిపోయింది. ప్రశాంతంగా ఉండి ఆత్మవిశ్వాసంతో మీరు చేయాలనుకున్నది చేశారు. వరల్డ్ కప్ అందించినందుకు భారతీయులందరి తరపున ధన్యవాదములు. నా పుట్టినరోజుకు వెలకట్టలేని బహుమతి ఇచ్చినందుకు thank you అని ఇన్స్టాలో పోస్ట్ చేశారు.